ఈరోజు మనం తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాం. తెలుగు భాషా దినోత్సవం ఎందుకు జరుపుకుంటాము ఏంటి అని, తెలుగు భాషా దినోత్సవం Gidugu Rammurthy పంతులు గారి పేరు మీదుగా తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటాం. అసలు ఎందుకు జరుపుకుంటాము అని అంటే, Gidugu Rammurthy గారు ఏం చేశారంటే, తెలుగు పుస్తకాలు స్టార్టింగ్లో ఎలా ఉండేవంటే గ్రాంధిక భాషలో ఉండేవి. గ్రాంధిక భాషలో ఉన్నప్పుడు పిల్లలు దాన్ని చదవడానికి చాలా కష్టపడేవారు. అయితే తను ఏం చేశారంటే, గ్రాంధిక భాషలో ఉన్నప్పుడు పిల్లలు దాన్ని చదవడానికి చాలా కష్టపడుతున్నారు, మనం ఇంట్లో మాట్లాడుకునే భాష ఎందుకు ఉండదు, ఇంట్లో మాట్లాడుకునే భాషలానే ఉంటే పిల్లలు ఈజీగా చదవగలుగుతారన్న ఉద్దేశంతో ఆ గ్రాంధిక భాష నుంచి మామూలుగా మనం మాట్లాడుకునే భాషలోనికి తెలుగు పుస్తకాలను అనువదించడానికి ఆయన చాలా ప్రయత్నం చేశారనమాట. దాని ద్వారా Gidugu Rammurthy గారి పుట్టినరోజు సందర్భంగా తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇది తెలుగు భాష Gidugu Rammurthy గారిది 160వ బర్త్డే అన్నమాట, పుట్టినరోజు అన్నమాట. దాని సందర్భంగా తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇంకొకటి, తెలుగు భాషనే మన మాతృభాష అని ఎందుకు అంటామంటే, మనం తల్లి గర్భం నుంచి బయటకు వచ్చినప్పుడు ఫస్ట్ మనం మాట్లాడేది ఏదైతే ఉంటుందో దాన్నే మాతృభాష అని అంటాం. అదే తెలుగు భాష. ఎవరైనా కానీ ఏ దేశంలో ఉన్నా కానీ ఫస్ట్ తను ఏ భాష అయితే నేర్చుకుంటారో అదే తన మాతృభాష. మాతృభాష అంటే ఏంటి? మదర్ టంగ్ కదా. మన మదర్ టంగ్ ఏంటి? మన మదర్ టంగ్ ఏంటి? ఫస్ట్ ఫస్ట్ మీరు మమ్మీ దగ్గర ఉన్న, మీ అమ్మ దగ్గర ఉన్నప్పుడు ఫస్ట్ తెలుగు నేర్చుకున్నారా లేకపోతే ఇంగ్లీష్ నేర్చుకున్నారా? తెలుగు. తెలుగు. మనం ఇంగ్లీష్ మీడియంలో చదివినా కానీ తెలుగుని మర్చిపోవద్దు, ఎప్పుడు తెలుగులోనే మాట్లాడాలి. అర్థమైందా? అట్లనే తెలుగు టీచర్ని కూడా మర్చిపోవద్దు. <laughs> Okay, thank you.